నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోత్తర శతతమః సర్గః 101వ సర్గ. భరతుడు గంధర్వులను సంహరించి రెండు పురములను నెలకొల్పి వాటిని పుత్రులకిచ్చి మరల అయోధ్యకు తిరిగి వచ్చుట. శ్రుత్వా సేనాపతిం ప్రాప్తం భరతం కేకయాధిపః యుధాజిత్ గార్గ్య సహితం పరాం ప్రీతిముపాగమత్. కేకయ దేశరాజైన యుధాజిత్తు గార్గ్యునితో కూడా సైన్యమునకు నాయకుడై భరతుడు వచ్చినట్లు విని చాలా సంతోషించెను. సనిర్యయౌ జనౌఘేన మహతా కేకయాధిపః త్వరమాణోభిచక్రామ గంధర్వాన్ కామరూపిణః. యుధాజిత్తు గొప్ప జనసముదాయముతో కలిసి బయలుదేరి స్వేచ్ఛారూపధారులైన గంధర్వుల మీదకి శీఘ్రముగా వెళ్ళెను. భరతశ్చ యుధాజిచ్చ సమేతౌ లఘు విక్రమైః గంధర్వనగరం ప్రాప్తౌ సబలౌ సపదానుగౌ. భరతుడు యుధాజిత్తు కలిసి సైన్యముతోనూ అనుచరులతోనూ కూడా శీఘ్రముగా గంధర్వ నగరము చేరిరి. శ్రుత్వా తు భరతం ప్రాప్తం గంధర్వాస్తే సమాగతాః యోద్ధుకామా మహావీర్యా వ్యనదంస్తే సమంతతః. గొప్ప పరాక్రమము కల ఆ గంధర్వులు భరతుడు వచ్చినట్లు విని యుద్ధము చేయవలెను అను కోరికతో ఒకచోట చేరి అన్ని వైపులా బిగ్గరగా గర్జించిరి. తతః సమభవద్యుద్ధం తుములం రోమహర్షణం సప్తరాత్రం మహాభీమం నచాన్యతరయోర్జయః. పిమ్మట వ్యాకులము రోమాంచమును కలిగించేది చాలా భయంకరము అయిన యుద్ధము 7 రోజులు జరిగెను. కాని ఏ పక్షము వారికి జయము రాలేదు. ఖడ్గశక్తిధనుర్గ్రాహా నద్యః శోణిత సంస్రవాః నృకలేవరవాహిన్యః ప్రవృత్తాః సర్వతో దిశం. ఖడ్గము, శక్తులు, ధనస్సులు అను మొసళ్లతో రక్త ప్రవాహములతో నిండి మనుష్యుల మృతదేహములు కొట్టుకొని రాగా నదులు అన్ని దిక్కుల యందు ప్రారంభమైనవి. తతో రామానుజః క్రుద్ధః కాలస్యాస్త్రం సుదారుణం సంవర్తం నామ భరతో గంధర్వేష్వభ్యచోదయత్. అప్పుడు రాముని తమ్ముడు భరతుడు కోపించి ఆ గంధర్వులపై చాలా భయంకరమైన కాలాగ్న్యస్త్రమైన సంవర్తము అను అస్త్రమును ప్రయోగించెను. తే బద్ధాః కాలపాశేన సంవర్తేన విదారితాః క్షణేనాభిహతాస్తేన తిస్రః కోట్యో మహాత్మనా. మహాత్ముడైన ఆ భరతుడు క్షణకాలములో 3 కోట్ల గంధర్వులను కాలపాశము చేత పట్టి సంవర్తము చేత చీల్చి చంపివేశెను. తద్యుద్ధం తాదృశం ఘోరం నస్మరంతి దివౌకసః నిమేషాంతరమాత్రేణ తాదృశానాం మహాత్మనాం. ఇక్కడ ప్రాచ్యపాఠము ఈ విధముగా బాగున్నది. ఏవం ఘోరం హి సమరం నస్మరంతి దివౌకసః నిమేషాంతరమాత్రేణ యః కృతో భరతేనః. భరతుడు ఒక్క నిమిషము కాలములో ఎట్టి యుద్ధము చేసెనో అట్టి ఘోరమైన మరి ఒక యుద్ధమును దేవతలు కూడా స్మరించలేదు. హతేషు తేషు సర్వేషు భరతః కేకయీసుతః నివేశయామాస తదా సమృద్ధే ద్వే పురోత్తమే. వాళ్ళందరినీ సంహరించి కైకేయి పుత్రుడైన భరతుడు సుసమృద్ధములైన 2 పురములను నిర్మింపజేసెను. తక్షం తక్షశిలాయాం తు పుష్కలం పుష్కలావతే గంధర్వదేశే రుచిరే గాంధార విషయే చ సహ. భరతుడు గంధర్వదేశములోని తక్షశిల అను పురములో తక్షుణ్ణి, గాంధార దేశమునందు పుష్కలావత పురమునందు పుష్కలుణ్ణి రాజుగా చేసెను. ధనరత్నౌఘ సంకీర్ణే కాననైరుపశోభితే అన్యోన్య సంఘర్ష కృతే స్పర్ధయా గుణ విస్తరైః. ఆ పురములు రెండు ధనములతోనూ రత్నములతోనూ నిండి ఉన్నవి. గుణముల సముదాయముల చేత ఒకదానితో ఒకటి పోటీ పడునట్లు నిర్మింపబడినవి. ఉభే సురుచిర ప్రఖ్యే వ్యవహారైరకిల్బిషైః ఉద్యానయాన సంపూర్ణే సువిభక్తాంతరాపణే. ఆ రెండు నగరములు కూడా పాపరహితములైన వ్యవహారములచే చాలా సుందరములుగా ఉన్నవి. ఉద్యానములతోనూ వాహనములతోనూ నిండి ఉన్నవి. వేరువేరుగా ఉన్న విశాలములైన విపణి వీధులు కలవి. ఉభే పురవరే రమ్యే విస్తరైరుపశోభితే గృహముఖ్యై సురుచిరైర్విమానైర్బహుభిర్వృతే. శ్రేష్టములైన ఆ రెండు పురములు కూడా అనేక వస్తు సంపదలతో ప్రకాశించుచున్నవి. ముఖ్యములైన గృహములతోనూ అనేక విమానములతోనూ కూడి ఉన్నవి. శోభితే శోభనీయైశ్చ దేవాయతన విస్తరైః తాళైస్తమాలైస్తిలకైర్వకులైరుపశోభితే.
అందమైన విశాలములైన దేవాలయములతోనూ తాళ తమాల తిలక వకుల వృక్షములతోను ప్రకాశించుచున్నవి. నివేశ్య పంచభిర్వర్షైర్భరతో రాఘవానుజః పునరాయాన్ మహాబాహురయోధ్యాం కేకయీసుతః. రాముని తమ్ముడు మహాబాహువు కైకేయి కుమారుడు అయిన భరతుడు 5 సంవత్సరములలో ఆ పురములను ఏర్పరచి తిరిగి అయోధ్యకు వచ్చెను. సోభివాద్య మహాత్మానం సాక్షాద్ధర్మమివాపరం రాఘవం భరత శ్రీమాన్ బ్రహ్మాణమివ వాసవః. శశంస చ యథావృత్తం గంధర్వవధముత్తమం నివేశనం చ దేశస్య శ్రుత్వా ప్రీతోస్య రాఘవః. శ్రీమంతుడైన ఆ భరతుడు సాక్షాత్తు మరొక ధర్మము వలె ఉన్న ఆ రామునకు ఇంద్రుడు బ్రహ్మదేవునకు నమస్కరించినట్లు నమస్కరించి ఉత్తమమైన గంధర్వ వధను పురనిర్మాణమును గూర్చి జరిగినది జరిగినట్లుగా ఆతనికి తెలిపెను. రాముడు విని ఆతని విషయమున సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.